మాదిగల మద్దతు, మాదిగల మద్దతు. ఓటేద్దాం, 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 ఓటేద్దాం.
ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న పిలుపు మేరకు ఆయన గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ధర్మపురి నియోజకవర్గం రాజారంపల్లె ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్న శంకరన్న రాష్ట్ర బాధ్యులు పెద్ద మనిషి మరియు దుర్గాప్రసాద్ మరియు గ్రామస్తులు అంద గ్రామం పెద్దలు అందరూ అందరి సమక్షంలో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా మేము మేము గడ్డం వంశీకృష్ణ గారికి సపోర్ట్ చేసి ఆయనకు భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మార్పీఎస్ నుంచి మా ఎమ్మార్పీఎస్ సభ్యులకు అందరికీ, మా అన్నలకు, మా గ్రామస్తులందరికీ మేము వినమించేది ఏమనగా గెలిపించుకుంటామని కోరుకుంటున్నాము. ఎందుకంటే బీజేపీ పార్టీ సుగా మాకు మోసం చేసింది, మాకు వంద రోజులలో ఏబీసీలో వర్గీకరణ చేస్తానని మోసం చేసింది కాబట్టి ఆ దానికి మేము ఓటేస్తానికి సిద్ధంగా లేము, ఓటేయద్దు అని మేము అందరికీ కోరుకుంటూ ఉన్నాము. మరియు టీఆర్ఎస్ పార్టీ సుగా మాకు మోసం చేసింది, ఎందుకంటే ఏబీసీడీ వర్గీకరణ చేస్తానని సుగా అన్నసుగా మాకు మోసం చేసింది. సీఎం మళ్ళా పోతే ఇది దళిత దళిత బంధు యూనిట్లు వంద యూనిట్లు మా నియోజకవర్గంలో వస్తే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వారికే పంచిండు. ఒక మంత్రి మాకు ఇక్కడ ఉండి, మా దళిత మంత్రి ఉండి, కానీ మాకు మా మాదిగలకు మాత్రం ఒక ఇరవై శాతం ఇచ్చి ఎనభై శాతం మా మాలలకు వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. కాబట్టి మేము వారికి సుగా ఓటేయము. మేము గడ్డం వంశీకి కాంగ్రెస్ పార్టీకి మా ఏకగ్రీవంగా మాదిగలందరం ఏకమై మేము ఓటు వేసి గెలిపిస్తామని మేము ఈ ఈ సభాముఖంగా వినియోగించుకుంటున్నాం.
పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని గెలిపించాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపాయ మాదిగ గారి ఆదేశానుసారంగా మేము ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని ధర్మపురి నియోజకవర్గ స్థాయి ఉన్నటువంటి సంఘకర్తలందరికీ పిలుపునిస్తున్నాం. మా మద్దతు కాంగ్రెస్ పా అభ్యర్థి అయినటువంటి గడ్డం వంశీ గారికే మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము కల్పించినటువంటి సంక్షేమ పథకాలు మరియు బడుగు బలహీన వర్గాలకు పేదలందరికీ కూడా ఇండ్లు కానీ, ఉండడానికి తినడానికి తిండి కానీ, సంక్షేమ పథకాలు కానీ పేదవాళ్లకు వాళ్ళు అందజేసినటువంటి చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ. మా ఏబిసిడి వర్గీకరణ మా లక్ష్యము. కానీ మా ఏబిసిడి వర్గీకరణ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు మమ్మల్ని పిలిపించి రాష్ట్ర జాతీయ నాయకులందరితో సమావేశం ఏర్పాటు చేసి, మీకు ఇప్పుడు పార్లమెంటు టికెట్లు ఇచ్చే కాడ మీకు అన్యాయం జరిగింది, ఆ అన్యాయానికి మేము రాబోయే రోజుల్లో మీకు పూ మిమ్మల్ని మీకు న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ఎన్నికలైన తర్వాత ఎమ్మెల్సీ పదవి ఒకటి, రాజ్యసభ పదవి ఒకటి, రెండోది మన కార్పొరేషన్ పదవులు రెండు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణకు మేము వెన్నంటే ఉన్నాము. ఎందుకంటే మేము గెలిచినాక నెల రోజుల్లోపే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏబిసిడి వర్గీకరణ బిల్లు కోసం ప్రత్యేకంగా న్యాయవాదిని ఏర్పాటు చేసి ఆ తీర్పు విషయంలో మేము చొరవ చూపడం జరిగింది. దానికి మీ అందరూ తెలిసి ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల ప్రభుత్వ ప్రతినిధులైనటువంటి దామోదర రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆధ్వర్యంలో మన ధర్మపురి ఎమ్మెల్యే విప్ అయినటువంటి వడ్లు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఢిల్లీకి ప్రతినిధులను పంపించి ఏబిసిడి వర్గీకరణకు వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. మాకు పూర్తి విశ్వాసంగా నమ్మకంగా కాంగ్రెస్ పార్టీ మా ఏబిసిడి వర్గీకరణ చేస్తుందని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే గతంలో ఏ భారతీయ జనతా పార్టీ వంద రోజుల్లో మేము అధికారం వచ్చిన తర్వాత ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. మమ్మల్ని మోసం చేయడం కాక మరోసారి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారు జన సమీకరణ చేసి సమావేశం ఏర్పాటు చేసి ఏబిసిడి వర్గీకరణ చేస్తారని చెప్పి ఈరోజు మళ్ళీ ఆయన ఖచ్చితంగా బాజే భారతీయ జనతా పార్టీని గెలిపించడం కోసము ప్రచారం చేసుకుంటూ ఆయన పల్లె పల్లె తిరుగుతుండు. మేమేమంటున్నామంటే మందకృష్ణ మాదిగ గారు మూడు టికెట్లు ఎస్సీ రిజర్వ్డ్ ఉంటే అందులో ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని ఓడియాలని నువ్వు అంటున్నావు. కానీ నువ్వు బీజేపీలో ప్రధానమైన కీలక నాయకునిగా చలమణితున్న నీవు పెద్దపల్లి పార్లమెంటుకు ఒక మాదిగకు టికెట్ ఇప్పించి గెలిపించేటువంటి సత్తా నీకు లేదా? ఉండి కూడా నువ్వు ఎందుకు ఇప్పించలేదని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాం. నువ్వు ఉపకులమైనటువంటి నేత కానీ నా కులానికి చెందినటువంటి గోమాస శ్రీనివాస్కు టికెట్ ఇప్పించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ఆయన నిలదీస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాదిగలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఓటేయించి భారీ మెజారిటీతో వంశీకృష్ణ గారిని గెలిపించి కేంద్రంలో కూడా ప్రభుత్వం ఏర్పడితే ఇక్కడ ఉన్నటువంటి పేదలకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఈ మద్దతును మేము తెలియజేస్తున్నాం. మా యొక్క పూర్తి మద్దతును గడ్డం వెంకటస్వామి మనవడైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.